హాయ్ ఫ్రెండ్స్, నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. సింపుల్ ప్రాసెస్ అండి, మీరు కూడా చేసుకోవచ్చు. 9 అవుతుంది నైట్, సడన్గా తీసుకొని వచ్చాడు మా వారు. ఇక ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం ఎల్లిగడ్డ, ధనియాల పౌడర్, ఒక్క ఉల్లిగడ్డ, టమాటా కట్ చేసుకున్నాను. ఒక 100 రూపీస్ చికెన్ అండి ఇది. సింపుల్గా చేసేసేసాను. రెడీ చేసుకుంటున్నాను అన్ని ఇంగ్రీడియంట్స్. నేను అన్నీ కలిపేసుకొని చేస్తానండి సింపుల్గా. ఇది అందరింట్లో చేసుకునేదే, కానీ చాలా బాగా టేస్ట్ అవుతుంది. ఒక పావు నూనె వాడాను. నేను నూనె ఎక్కువనే వాడతా అండి కూరగాయలకి. మా వారు అంటారు, నూనె వాడుతూనే ఉంటావు, ఎంతగానో వాడుతావు నూనె నువ్వు అని చెప్పేసి తిడతాడు. కానీ నేనైతే ఎక్కువనే వేస్తా. మళ్ళీ ఇందులో వేసింది కాక ఇంకా అందులో ఇంకొక 2 పావులన్నర వేసుకున్నా. చూడండి, సింపుల్గా చేసేస్తున్నా అండి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని వేసేస్తాను. కొంచెం టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా 15 మినిట్స్ అన్నా మ్యాగ్నేట్ పక్కకు పెడతా. కానీ ఇంకా ఇప్పుడు టైం లేదు, టైం ఎక్కువ అయిపోయింది. సడన్గా తెచ్చిండు కదా, చేయాల్సి వస్తుంది. ఒక 2 పావులన్నర నూనె పోసుకున్నా. అందులో ఒక పావు మళ్ళీ ఇంకా మనకు చికెన్లో కూడా వస్తుంది. ఆయిల్ అయితే తక్కువ వాడండి, కానీ నేను ఎక్కువ వాడతా అండి ఆయిల్. అదే తిడతాడు, ఆయిల్ ఎక్కువ వాడొద్దని చెప్పి. ఇంకా తీపిచ్చేసిండు కూడా కొంచెం, ఏంది ఇది అంతగానం ఆయిల్ అని చెప్పేసి. అది సంగతి. సడన్గా అండి తీస్తున్నా ఈ వీడియో, కొంచెం అడ్జస్ట్ కండి ఎలాగున్నా. ఇంకా రాను రాను మంచిగా ఎడిటింగ్, మంచి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తా. కొన్ని ఫస్ట్ ఫస్ట్ వీడియోస్ కదా, నాకు కొంచెం అర్థమైతలేదు, నేను అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. Please encourage me. ఈ బగారా మసాలా ఉంటుంది కదండి, అవి 2 ఆకులు, మరి ఇంకా అది బగారా మసాలా వేసా. అంత క్లీనింగ్ చేసేసుకుంటూనే ఉంటా నేను మళ్ళీ అప్పటిదప్పుడే, అంతా మళ్ళీ అట్లనే పెట్టేసుకోను, అవన్నీ వేసేసుకొని. ఫస్ట్ టైం కదా మా వారు తీసారు ఈ వీడియో, సరిగా తీసారా లేదా మీరే చెప్పాలి వీడియో చూసినాక. న్యాచురల్ వ్లాగ్స్ అంటే న్యాచురల్గా ఉంటాయండి. ఏదో ఫస్ట్ ఫస్ట్ అరేంజ్ చేసుకొని చెయ్యాలి, మీకు ఏదో చూపించాలని ఏమి ఉండదు. నాకు తోచింది నేను చేస్తున్నా, చూపిస్తున్నాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ మీ. రోజుకొక షార్ట్ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నా అండి. వీక్లీ 2-3 టైమ్స్ అయితే ఫుల్ వీడియో పెడతాను వ్లాగ్. అది కూడా ఎక్కువ లెంత్కి అట్లా ఏం పెట్టను.
కొత్తిమీర కట్ చేసుకుంటున్నా, పుదీనా కొత్తిమీర. ఇది ఒక చిన్న 10 రూపీస్ మాల్లో తీసుకున్నా అండి. మీకు మొన్న 10 రూపీస్ మాల్ వీడియో పెట్టినా అందులో లేదు, మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకున్నా. ఇది కొత్తిమీర పుదీనా కడుక్కోవడానికి బాగుంది జాలి, అది మంచిగా ఉంది. ఆ జాలి తీసుకున్నా. మనం నల్ల కింద ట్యాప్ కింద పెట్టేస్తే సింకులో మొత్తం మట్టి అంతా పోతుంది. నాకు ఇది వచ్చినప్పటి నుంచి అయితే చాలా ఈజీ అయింది, బాగుందండి ఇది. ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు ఇక మా ఇంట్లో. ఇప్పుడు బగారా మసాలా వేసుకుంటున్నా, ఆయిల్ కాగింది, ఆనియన్స్ వేసుకుంటున్నా. ఎట్లున్న వీడియో ఇది అట్లనే పెడుతుందండి, ఏం ఎడిటింగ్ చేయలేను. ఆల్రెడీ ఉన్నదే 5 మినిట్స్ వీడియో, మళ్ళీ ఏం ఎడిట్ చేయాలని చెప్పేసి ఎట్లున్న వీడియో అలాగే అప్లోడ్ చేస్తున్నాను చూడండి. సింపుల్ అండి, ఇంత ఈజీగా చేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ కూడా టైం పట్టదు, ఒక 15 మినిట్స్లో అయిపోయింది వంట. ఇది మీకు చూపినాక కూడా 5 మినిట్స్ అంతే. ఇది కొంచెం కట్ కట్ చేసి తీసాము. కొంచెము మనము ఆనియన్ వేగడానికి ఉప్పు వేసుకున్నా. చిన్న కుక్కర్ అండి ఇది, అందులో పప్పు చేస్తా నేను. మాది ఇట్లా 100 రూపీస్ చికెన్ వరకు పడుతుంది అందులో. ఇంకా హాఫ్ కేజీ అట్లా అంటే నేను ఇందులో చేయ, వేరే దాంట్లో చేస్తా. మీకు మంచిగా చికెన్ బిర్యానీ కూడా చేసి చూపిస్తా అండి. అది ప్రాపర్ వీడియో మంచిగా తీసి నేను చూపిస్తా. చికెన్ బిర్యానీ నేను సూపర్ చేస్తా అండి. నాన్ వెజ్ కూరలు అన్నీ బాగా చేస్తా నేను, మీకు చూపిస్తా నేను. టమాటా వేసేసా, కొంచెం మగ్గినాక మూత పెట్టేసేస్తా, అది మగ్గాలి టమాటా. నేను నాన్ వెజ్ తలకాయ చేస్తా, మళ్ళీ ఇంకా బోటి, mutton, chicken fry, chicken curry, chicken biryani, fish curry, fish fry ఇవన్నీ నేను బాగా చేస్తాను అండి. మేము చేసుకున్నప్పుడల్లా మీకు వీడియో అప్లోడ్ చేస్తా. అవి మంచిగా ఫుల్ లెంత్ వీడియో తీసి పెడతా అండి. ఇంకా విజిల్స్ పెట్టేస్తా నేను. విజిల్స్ అయితే బాగానే పెడతా అండి, ఒక 5-6 పెడతా, 5-6 కన్నా ఎక్కువనే పెడతా, కొంచెం దగ్గరికి చేస్తా, మరి వాటర్ వాటర్ చేయబుద్ధి కాదు. చూడండి ఎంత బాగైందో. ఒక 7-8 పెడతా అండి విజిల్ అయితే. మంచిగా అయింది, పీస్ కూడా మంచిగా ఉడికింది. మీకు ఇది వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో గిట్ట మీకు నచ్చినట్లయితే ఇంకా మోర్ మోర్ వీడియోస్ వస్తాయి. బాయ్.